హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. Healthy breakfast సిరీస్లో భాగంగా ఈరోజు ఫోర్త్ వీడియో నేను కొర్ర ఇడ్లీ చేస్తున్నాను. ఎంతో హెల్దీ అండి. పూర్వం ఎక్కువగా కొర్రలే తినేవాళ్ళు, కొర్రలతో చేసుకునే రెసిపీస్ తినేవాళ్ళు. ఈరోజు మనం ఎంతో సాఫ్ట్గా చేసుకునే కొర్ర ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాదండి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఇడ్లీ ఎంతో హెల్దీ కూడా. డయాబెటిక్ ఉన్న వాళ్ళు కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ చక్కగా తినొచ్చండి. కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువగా ఉంటుంది. కొర్రల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. చాలా మంచిది హెల్త్కి. అలాంటి ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల కొర్రలు తీసుకోవాలి. కొర్రలు తీసుకున్న తర్వాత వేరొక బౌల్లోకి మినప్పప్పు 1 కప్పు తీసుకోవాలి. 1 కప్పు మినప్పప్పుకి 2 కప్పుల కొర్రల చొప్పున వేసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతాయి. ఇడ్లీ చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. తర్వాత మినపప్పు వేసుకున్న దాంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు వేసుకోవాలి. ఇవి రెండు సపరేట్ సపరేట్గా నానపెట్టుకోవాలండి. కొర్రలు ఎక్కువసేపు నానాలి. 7 to 8 hours కొర్రలు నానాలి కాబట్టి కొర్రల్ని సపరేట్గా నానపెట్టుకోండి. కొంచెం డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కొర్రల్ని బాగా రఫ్ చేసుకుంటూ బాగా పిసికి కడగండి. అప్పుడు అందులో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ పోసుకొని ఈ కొర్రల్ని 7 to 8 hours కంపల్సరీగా నానపెట్టుకోవాలి. మరీ టైం లేని వాళ్ళైతే ఒక 6 అవర్స్ వరకు కంపల్సరీగా నానపెట్టుకోవాలి. నెక్స్ట్ మనం వేరొక బౌల్లోకి మినపప్పు పోసి పెట్టుకున్నాం కదండి. ఈ మినపప్పును కూడా శుభ్రంగా వాటర్ పోసుకొని ఒక 4-5 సార్లు వాష్ చేసుకొని తర్వాత చక్కగా ఇందులోకి తగినన్ని వాటర్ పోసుకొని ఈ మినపప్పుని ఒక 4 అవర్స్ నానపెట్టుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు మినపప్పు నానాల్సిన అవసరం ఏం లేదు. ఈలోపు ఈ కొర్ర ఇడ్లీకి కాంబినేషన్గా చేసుకునే కొబ్బరి చట్నీ నేను చూపిస్తున్నాను. ముందుగా ఒక చిన్న చిప్ప పచ్చి కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వేయించుకున్న పుచ్చగింజలు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. తర్వాత వేయించుకున్న పల్లీలు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆ పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత 2 ఇంచుల అల్లం వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఈ చట్నీలోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకొని తాలింపు పెట్టేసుకోవటమే అండి. కొబ్బరి చట్నీ కొర్ర ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మినప్పప్పు చూడండి, 4 అవర్స్ నానిన తర్వాత నేను మినపప్పును చూపిస్తున్నాను. చక్కగా ఈ మినపప్పు నానిన తర్వాత మిక్సీ జార్లోకి 2-3 సార్లు వాష్ చేసుకొని మినప్పప్పు వేసుకోండి. చక్కగా కొంచెం కూలింగ్ వాటర్ ఉంటే కూలింగ్ వాటర్ వేసుకొని మిక్సీ వేసుకుంటే మిక్సీ జార్ అనేది త్వరగా వేడెక్కకుండా ఉంటుంది, పిండి కూడా మంచిగా ఒదుగొస్తుంది. చక్కగా చూడండి, ఈ విధంగా మినప్పిండి వేసుకొని ఈ మినప్పిండి మొత్తాన్ని వేరొక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కొర్రలను కూడా ఒక 2-3 సార్లు మరలా ఒకసారి వాష్ చేసుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత కూడా ఇంకేదన్నా డస్ట్ ఉన్నా శుభ్రంగా పోతుంది. తర్వాత అదే మిక్సీ జార్లోకి కొర్రలను నీళ్ళు వంపేసుకొని వేసుకోవాలి. తగినన్ని వాటర్ కొంచెం పోసుకొని ఈ కొర్రలను కూడా లైట్ బరగ్గా ఉండేటట్టు మిక్సీ వేసుకోండి. మరీ మెత్తగా వేసుకోవాల్సిన అవసరం లేదండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను, కొంచెం లైట్ బరగ్గా ఉండాలి. ఇలా కొర్రలను కూడా మిక్సీ పట్టిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మినప్పిండి ఉంది కదండి, ఆ మినప్పిండిలోకి ఈ కొర్రపిండి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలిపేసుకోండి. తర్వాత దీని మీద ఒక ప్లేట్ పెట్టేసి ఇది ఓవర్ నైట్ మొత్తం ఫర్మెంటేషన్ చేసుకోవాలంటే 7 to 8 hours fermentation చేసుకుంటే ఇడ్లీ అనేది చాలా బాగా వస్తాయండి. చక్కగా నేను ఇది నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. చక్కగా ఫర్మెంటేషన్ అయింది. గరిటె తీసుకొని బాగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకొని మరొకసారి బాగా ఇడ్లీ బ్యాటర్ని కలుపుకోవాలి. చక్కగా ఇడ్లీ బ్యాటర్ కలుపుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లోకి కొంచెం నెయ్యి వేసుకొని చక్కగా ఇడ్లీ ప్లేట్లకి అన్నిటికీ ఆ నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుంటే చక్కగా ఇడ్లీ వస్తాయి. నెక్స్ట్ ఇందులోకి ఇడ్లీ బ్యాటర్ని ఇడ్లీలాగా వేసేసుకోవటమే అండి. స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని ప్రీ హీట్ చేసుకొని నెక్స్ట్ ఈ ఇడ్లీ ప్లేట్ని ఇడ్లీ కుక్కర్లోకి ఇన్సర్ట్ చేసి మూత పెట్టేసేయండి. చక్కగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 15 మినిట్స్ వరకు ఇడ్లీని ఉడికించండి. చక్కగా ఇడ్లీ అయితే ఉడికిపోతాయి. మీకు ఎంతో టేస్టీగా ఉండే కొర్ర ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయండి. దీనికి కాంబినేషన్గా నేను చేసిన కొబ్బరి చట్నీ ట్రై చేయండి, చాలా టేస్టీగా బాగుంటుంది. ఇదే కాకుండా మన ఛానల్లో చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్లు ఉన్నాయండి. ఆ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొర్ర ఇడ్లీ అయితే మనకి రెడీ అయిపోయాయి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.